అందరికీ నమస్కారం. ధర్మవరం ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నేను మీ dasari kavitha. నామినేషన్ వేసి మీ ముందుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా రాబోతున్నాను. నన్ను ధర్మవరం ప్రజలందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధర్మవరంలో ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, ఓట్లేసి గెలిపించండి. ధర్మవరం అభివృద్ధి అంటే ఏంది, నేను తీసుకురావాలి, ఏం తీసుకురావాలనుకుంటున్నా, ఏం అభివృద్ధి చేయాలనుకుంటున్నా అని నన్ను ఒక్కసారి ఆదరించండి. నేను అసెంబ్లీకి వెళ్ళి ప్రతి ఒక్క దాని మీద పోరాడతాను. అంతేకాదు, ప్రతి ఒక్క అన్న, చెల్లి, తమ్ముడు, పిన్ని, బాబాయ్ సమస్యలు ఏదొచ్చినా మీతో పాటు అడిగేస్తాను, మీతో పాటు నడుస్తాను, ప్రతి సమస్యలు తోడుగా ఉంటాను. మీరు నాకు తోడుగా ఉండి నన్ను గెలిపించండి, నేను మీకు తోడుగా నిలబడతాను. అంతేకాకుండా ధర్మవరంలో ఇరవై వేల ఇరవై వేల కుటుంబాలు చేనేతలు ఉన్నాయి. చేనేతల చేనేతలు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఏంటి వాటి పట్టు చీర విశిష్టత ఏంది? మన దేశంలో ధర్మవరం అంటే సిల్క్ సిటీ. సిల్క్ సిటీ అన్ ఒక్కటే అనే పేరు కాకుండా మన దేశంలోనే కాకుండా పక్క దేశాలకు కూడా మన ధర్మవరం చేనేత విశిష్టతని, వాటిపైన కష్టాన్ని, వాటి విలువ ఏందని పక్క దేశాలకు కూడా నేను తీసుకెళ్ళి వెళ్ళాలనుకుంటున్నాను. సో నన్ను నాకు ఓటేసి నన్ను గెలిపించి ఆదరించండి. మన కష్టమేమి, చేనేత అంటే ఒక్క నేత అన్న అంటే ఒక్క క్యాస్టే కాదు, అన్ని కులాల వారు చేనేత దాంట్లో పనిచేసి మగ్గం నేస్తున్నారు. వాళ్ళ కష్టమేందో తెలుసు కాబట్టి నేను చేనేత అమ్మాయిగా ముందుకు వస్తున్నాను. అంతేకాకుండా అసెంబ్లీలో నిరుద్యోగుల గురించి కానీ, వాటిపైన సమస్యలు కానీ, మిగతా అగ్ర కులాలు కాకుండా అగ్ర కులాలతో పాటు మిగతా కులాలలో కులాలలో ఉండే సమస్యలు కానీ, వాటి ప్రాబ్లం కానీ నేను తీర్చడానికి ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరించండి. నేను మీ dasari kavitha. చాలా చోట్ల నీళ్ళ సమస్యలు ధర్మవరం నియోజకవర్గంలో చూస్తున్నారని నా దృష్టికి వచ్చింది. చాలా మందితో నేను మాట్లాడడం జరిగింది. నాకు సమస్యలని చెప్తున్నారు. నేను ప్రతి ధర్మవరం నియోజకవర్గంలో నేను ప్రతి ఇంటి బిడ్డని. సో నేను మీ ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి. నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇంటింటికి తిరగడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో రాని పక్షంలో సోషల్ మీడియా ద్వారా కానీ మీ ముందుకు వస్తాను. ఎలాగైతే ఏమి నా నాది ట్వంటీ సిక్స్ కంతా సింబల్ వస్తుంది. సో నన్ను మీరు మీ ఇంటి బిడ్డగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీ ఇంటి ఆడబిడ్డలే ఫీల్ అవుతారని కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ రోజుతో అయితే నా నామినేషన్ పూర్తయింది. సో పూర్తయిన వల్ల మా నాయకుడికి పులహారంతో మొదటగా మీ ముందుకు వస్తున్నాను. మీ ధర్మవరం ప్రజలందరూ నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా, ప్రతి రాజకీయ పార్టీ ఏ వ్యక్తి ప్రతి మనిషి నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఐదేళ్ళకి ఒకసారి కొత్తగా వాళ్ళకి అవకాశం ఇస్తారు కదా, ఈసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపించండి. ధర్మవరంలో అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాను. సో మన చేనేతలు ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయి. మన దేశంలో చేనేత అంటే పట్టు పరిశ్రమ అంటే సుప్రసిద్ధి. మన దేశంతో పాటు ఇతర దేశాలకు కూడా మన పట్టు పరిశ్రమ అంటే ఏంది, మన పట్టులో ఎంత కష్టం ఉంటుంది, పట్టు అంటే ఏంది, వాటి విశిష్టత గురించి పక్కన దేశానికి కూడా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. సో చేనేతలందరూ కలిసికట్టుగా వచ్చి నాకు సపోర్ట్ చేసి నాకు మద్దతు తెలిపి నన్ను మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఇట్లా మీ dasari kavitha.